Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. 2024 ఉగాది శుభాకాంక్షలు. క్రోధీనామ సంవత్సరం మకర రాశి వారి యొక్క జాతకం ఎలా ఉంటుంది, వాళ్ళకి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మంచి ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళకి కలిసి వస్తుంది అన్నది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి. ఈ మకర రాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. చాలా గతంలో చూసుకున్నట్లయితే చాలా నష్టాలతోనే ఉంటారు. ఈ యొక్క సంవత్సరం వాళ్ళకి వాళ్ళ నష్టాలు పోయి లాభాలు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపారాలు చేస్తూ అభివృద్ధి కాక బాధపడుతూ ఇబ్బంది పడేటువంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరంలో చాలా బాగుంటుంది. ఉగాది నుంచి వారి యొక్క రాశి మార్పు వల్ల, వాళ్ళ రాశిలో ఉన్నటువంటి కొన్ని జాతక మార్పుల వల్ల వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది, చాలా బాగుంటారు. కొత్తగా వ్యాపారాలు పెట్టాలి అనుకునేటువంటి వాళ్ళు, కొత్త రంగాల్లోకి ప్రవేశించేటువంటి వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. అన్ని రకాలుగా కూడా కలిసి వస్తుంది. రాజకీయాల్లోకి వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళకు కూడా ప్రజాదరణ అనేది దొరికేటువంటి అవకాశం ఉంటుంది. కొత్తగా చాలా బాగుంటుంది. అలాగే వ్యాపార రంగాలలో కూడా లాస్ అయిపోయినటువంటి వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగ అవకాశాలు లేక బాధపడుతూ మానసికంగా ఇబ్బంది పడేటువంటి వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వాళ్ళ ప్రయత్నాల ద్వారా మంచి పొజిషన్కి వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులు, గవర్నమెంట్లో ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు కూడా చాలా బాగా ఎప్పటి నుంచో ప్రమోషన్స్ లేక వాళ్ళకి ప్రమోషన్ వచ్చేటువంటి అర్హత ఉండి కూడా అర్హత లేని వాళ్ళకి వెళ్ళిపోతూ వాళ్ళు ప్రమోషన్లో ముందుకెళ్తూ వీళ్ళు ఆగిపోయినటువంటి వాళ్ళకు కూడా, బాధపడేటువంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం ఖచ్చితంగా వాళ్ళకి ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఖచ్చితంగా ప్రమోషన్ వస్తుంది. అదేవిధంగా చూసుకుంటే అన్ని రంగాల్లో కూడా వీళ్ళకి బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపార రంగాలలో కూడా బాగుంటుంది. అలాగే సినీ రంగంలోకి ప్రవేశించాలనుకునేటువంటి నూతన డైరెక్టర్లు కావచ్చు, రైటర్స్ కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్స్ ఎవరైనా కావచ్చు, ఈ యొక్క రాశి గల వాళ్ళు చాలా బాగా రాణిస్తారు. ఈ సంవత్సరం వచ్చేంత గుర్తింపు ఎప్పుడూ కూడా చూసి ఉండరు. అలాగే ఈ యొక్క రాశి వాళ్ళకి అన్ని విధాల ఆర్థికంగా చేకూరుకుంటారు, బాగుంటారు. ఇల్లులు కట్టాలి, ఇల్లు లేక బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళకి ఇల్లు అనేది ఒక కలగా మిగిలిపోయేటువంటి వాళ్ళకి కూడా ఇల్లు కట్టుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఇల్లు కడతారు. నూతన వాహనాలు తీసేటువంటి వాళ్ళకు కూడా బాగుంటుంది.
మోటార్ ఫీల్డ్లో వర్క్ చేసేటువంటి వాళ్ళకి కార్ డ్రైవర్స్ కావచ్చు, లారీ కావచ్చు, ఇతర ఇతర డ్రైవర్స్, మోటార్ ఫీల్డ్లో ఉండేటువంటి ప్రతి ఒక్క డ్రైవర్స్ కూడా నూతన వాహనాలు కొనాలి అని అనుకుంటూ ఎప్పటి నుంచో ఆగిపోయేటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో వృత్తిపరమైనటువంటి వాహనాలు ఖచ్చితంగా కొంటారు. వ్యాపార రంగాలలో కూడా చాలా బాగా రాణించేటువంటి అవకాశాలు ఈ యొక్క మోటార్ ఫీల్డ్ వాళ్ళకి అనేది ఉంది. వ్యవసాయం కూడా బాగానే కలిసి వస్తుంది. ఉన్నటువంటి వ్యాపార రంగాలు అన్నింటిలో కూడా ఈ యొక్క మకర రాశి వాళ్ళకి చాలా బాగా, బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగానే ఉంది. అలాగే భార్యాభర్తలు విడిపోతూ గతంలో విడిపోయినటువంటి వాళ్ళు లేదా విడాకులకి అప్లికేషన్ పెట్టుకునేటువంటి వాళ్ళు కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పుడు నిర్ణయాల వల్ల కావచ్చు, లేదా మధ్య వాళ్ళు చెప్పినటువంటి మాటలు అత్త మామలు కావచ్చు, లేదా ఇంట్లో ఉన్నటువంటి బంధువులు మాటలు విని వారి యొక్క సంసార జీవితాన్ని పోగొట్టుకునేటువంటి దశకు వచ్చి అరే తప్పు చేసామని బాధపడేటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క సంవత్సరం వాళ్ళు మళ్ళీ కలిసేటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రయత్నాలు చేయండి. ఎప్పటి నుంచో విడిపోయి ఒంటరిగా ఉండేటువంటి వాళ్ళు కూడా వాళ్ళ జీవితాల్లో కూడా కొత్త అవకాశాలు వచ్చేటువంటి అవకాశం అనేది ఉంది. వాళ్ళ యొక్క భర్తలు తిరిగి మళ్ళీ వాళ్ళ జీవితాల్లోకి వచ్చేటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంది. అలాగే ప్రేమించినటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ ప్రేమను ఎప్పటి నుంచో చెప్పలేక బాధపడుతూ లేదా భయపడుతూ ఆగిపోయేటువంటి వాళ్ళు జాగ్రత్త పడాలి. లేదు అంటే వాళ్ళు విడిపోయేటువంటి త్వరగా క్యాన్సిల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. లేదా వాళ్ళు వేరొకరిని ఇష్టపడి వెళ్ళి లేదా ఇంకొకరిని పెళ్లి చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఇట్లాగా మీ మనసులో మాట చెప్పలేక భయపడేటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీరు ఆలస్యం చేయకుండా మీరు వెంటనే వెళ్ళి మీ మనసులో ఉన్నటువంటి సమస్యని, మీ ప్రేమని వ్యక్తపరచండి. వాళ్ళు కూడా అంగీకరిస్తారు. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ప్రేమికులు విడిపోయి మనస్పర్ధల వల్ల లేదా మధ్య వ్యక్తుల వల్ల విడిపోయి ఎన్నో ప్రయత్నాలు చేసినా కలవక బాధపడుతూ మానసికంగా కుంగిపోయేటువంటి ప్రేమికులు కూడా ఈ రాశిలో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఉంటారు. వీళ్ళకు కూడా ఉపశమనం కలిగి ఖచ్చితంగా వీరి యొక్క ప్రేమ కలిసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళు మళ్ళీ ఒకటవుతారు, కలుసుకుంటారు. ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. కొన్ని ప్రయత్నాలు చేయాలి. ఇప్పుడు ప్రేమిస్తూ మంచిగా హ్యాపీగా ఉన్నటువంటి వాళ్ళల్లో కొన్ని మనస్పర్ధలు వస్తాయి. వాళ్ళ మధ్య వ్యక్తులు కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. ఈ కొత్త వ్యక్తుల పరిచయాల వల్ల అనుమానాలు ఎక్కువ అవుతాయి. ఈ అనుమానాలు వీళ్ళని విడగొట్టే దిశగా పయనించేలా చేస్తాయి. ప్రేమిస్తూ ఉండేటువంటి వాళ్ళకి వారి యొక్క ప్రేమను కాపాడుకోవాలి అనుకుంటే మధ్య వారిని దూరంగా పెట్టండి. లేదంటే మీరు ఇష్టపడ్డ వాళ్ళని వదులుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొద్దిగా ఈ విషయంలో మీరు జాగ్రత్త తీసుకోండి.
అదేవిధంగా ఆరోగ్యాలు బాగాలేక చాలా ఇబ్బందులు పడుతూ పెద్ద వయసు వాళ్ళు కావచ్చు లేదా చిన్న వయసు వాళ్ళు కావచ్చు, బాగా ఇబ్బంది పడేటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క సంవత్సరం వాళ్ళు మెరుగుపడతారు. వాళ్ళ ఆరోగ్యంలో కొత్త మార్పులు వస్తాయి. వాళ్ళ ఆరోగ్యం కూడా వాళ్ళకి సహకరిస్తుంది. కొంచెం ఆరోగ్యపరంగా మనశ్శాంతిగా వాళ్ళు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కొత్తగా ఏదైనా వ్యాధులు వచ్చినటువంటి వాళ్ళకు కూడా వెంటనే వాళ్ళకి తగ్గిపోయి వాళ్ళు కొద్దిగా ఆరోగ్యపరంగా బాగుంటారు. అన్ని విధాలా బాగుండేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి అన్ని విషయాల్లో బాగుండి, అన్ని రంగాల్లో బాగుండి, అంతా బాగున్నా కొప్పటికీ కూడాను వీళ్ళు మధ్య వ్యక్తుల మాటల వల్ల ఇబ్బందులు పడతారు. మధ్య వ్యక్తిత్వం చేయడం వల్ల చాలా నష్టపోతారు. ఉదాహరణకి వీళ్ళు ఎవరైనా ఏదైనా వస్తువు కానీ లేదా ఇల్లు కానీ తీసుకునేటప్పుడు వీరిని జామీన్గా సంతకం పెట్టమంటారు. అలాగే మీరు మధ్య వ్యక్తిగా వెళ్ళి మన వాళ్ళే, స్నేహితుడే, వీడికి బాగా డబ్బు ఉంది, లేదు నలుగురిలో మంచి పేరుంది అన్న ఒక ఉద్దేశంతో మీరు సంతకం పెట్టినట్లయితే గనక మీరు ఆ విషయంలో చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళు పూర్తిగా దాన్ని మీ మీదకు తోసేసి మిమ్మల్ని లోయలో పడేసేటువంటి అవకాశం ఉంది. గతంలో ఎలాగా చాలామంది దెబ్బతిన్నారు. ఈ మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఈ విషయంలో దెబ్బతినేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. మీరు వాహనాలకు కావచ్చు, ఈఎంఐలకు కావచ్చు, ఏదైనా కారుకు కావచ్చు, ఏదైనా సరే మీ దగ్గర వాడైనా బంధువైన వాడు మంచివాడైనా కట్టే స్తోమత ఉన్నా కూడా మీరు మధ్యవర్తం చేయకండి. వాడు ఎక్కడైనా అప్పు తీసుకున్నా కూడా మీ యొక్క సంతకం అడిగినా కూడా మీరు మధ్యవర్తంగా పెట్టద్దు. అలా పెట్టినట్లయితే మీరు ఇబ్బంది పడతారు. అలాగే ఏదైనా గొడవలు, ఎవరైనా సమస్యలు, ఎవరైనా ఇబ్బందులు ఉన్నట్లయితే వాళ్ళ గొడవల్లోకి మీరు వెళ్ళి వాళ్ళ సమస్యను పరిష్కరించాలని చూసినా కూడాను మీరు దాంట్లో చాలా ఇబ్బందులు పడతారు. కొత్త శత్రువులను ఏర్పరచుకుంటారు. వారి యొక్క అవతల వాళ్ళ సమస్య పోయి ఆ సమస్య మీ సమస్యగా మారి మిమ్మల్ని మానసికంగా కృంగదీసి మీరు సంపాదించుకున్నటువంటి పేరు, డబ్బు నష్టపోయేటట్టు చేస్తుంది. మీ బంధువుల్లో, మిత్రుల్లో కొత్త శత్రువులు ఏర్పరచుకున్నట్టుగా మీ అంతటి మీరే తెచ్చుకున్నట్టుగా మీ జీవితం అవుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వాళ్ళకి మధ్యత్వం చెయ్యకపోవటం చాలా మంచిది. అలా చేసినట్లయితే మీరు నట్టేట్లో మీరు మునిగినట్లే. కాబట్టి చాలా జాగ్రత్త వహించండి. మీకు ఆరోగ్యం పట్ల అన్ని రంగాల్లో బాగుంటుంది. ఈ సంవత్సరంలో మీ శత్రువులు మిమ్మల్ని అన్ని రకాలుగా దెబ్బతీయాలని చూస్తుంటారు. ఇవన్నీ నేను చెప్పినట్టుగా అందరికీ కూడా బాగుంటాయి. అలాగా బాగలేకపోయినా, మానసికంగా కుంగిపోయినా, ఏదైనా ఎంత కష్టపడ్డా మీకు రూపాయి మిగలకపోయినా, మనశ్శాంతి లేకపోయినా, ఆరోగ్యం అంతా హాస్పిటల్ చూపించుకొని బాగున్నప్పటికీ కూడాను ఇబ్బందులు పడుతున్నట్లయినా, మీ మీద ఏదైనా ప్రయోగాలు చేశారు అని మీ కుటుంబంలో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ అనేటువంటి కూడా కనబడ్డా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా మేము పరిష్కారం చేస్తాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.